ఢిల్లీ యువతి మిస్సింగ్ మిస్టరీ విషాదాంతమైంది. వారం రోజులుగా దేశ రాజధాని జల్లెడ పట్టిన పోలీసులకు త్రిపురకు చెందిన student Sneha Debnath dead body ఓ flyover కింద లభ్యమైంది. అయితే కనిపించకుండా పోయిన స్నేహ శవమే కనిపించడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఇంతకీ స్నేహది ఆత్మహత్య, హత్య?
గత వారం రోజుల నుంచి దేశ రాజధానిలో కనిపించకుండా పోయిన త్రిపురకు చెందిన పంతొమ్మిదేళ్ల స్టూడెంట్ స్నేహ దేబ్నాథ్ కేసు సంచలనం రేపింది. అయితే ఎట్టకేలకు పోలీసులు ఆమె డెడ్ బాడీని ఢిల్లీలోని ఓ ఫ్లైఓవర్ కింద కనిపెట్టారు. పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వాసుపత్రికి తరలించారు పోలీసులు. అయితే ఢిల్లీ విశ్వవిద్యాలయంలోని ఆత్మారాం సనాతన ధర్మ కళాశాలలో చదువుతున్న స్నేహ దేబ్నాథ్ జులై ఏడు నుంచి మిస్ అయింది. అదే రోజు ఉదయం ఆరు గంటల ప్రాంతంలో స్నేహ తన కుటుంబ సభ్యులతో చివరిసారిగా ఫోన్లో మాట్లాడింది. తన స్నేహితురాలు పిటునియాతో కలిసి సరాయ్ రోహిల్లా రైల్వే స్టేషన్కు వెళ్తున్నట్లు ఆమె తన కుటుంబ సభ్యులతో చెప్పింది. కానీ పోలీసుల విచారణలో ఆ రోజు ఆమె పిటునియాను కలవలేదని తేలింది. స్నేహ ఫోన్ జులై ఏడున ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి స్విచ్ ఆఫ్లో ఉంది. ఇక ఇదిలా ఉంటే జులై పదమూడున రెండు వేల ఇరవై ఐదున రాసిన ఓ లెటర్ ఆమె గదిలో లభించింది. అందులో నేను వైఫల్యంగా, భారంగా భావిస్తున్నాను. ఇలా జీవించడం అసహనీయంగా మారిందని రాసుంది. అయితే ఆమె సోదరి బిపాషా దేబ్నాథ్ ఈ నోటుపై అనుమానం వ్యక్తం చేస్తూ పూర్తి వివరాలు లేకుండా నోటుందని పేర్కొంది. ఇక చివరిగా ఒక క్యాబ్ డ్రైవర్ ఆమెను ఢిల్లీలోని సిగ్నేచర్ బ్రిడ్జ్ సమీపంలో డ్రాప్ చేసినట్టు పోలీసులు ధృవీకరించారు. అయితే ఢిల్లీ పోలీసులు, త్రిపుర పోలీసులు, నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అందరూ కలిసి సిగ్నేచర్ బ్రిడ్జ్ చుట్టూ యమునా నది పరిసరాల్లో గాలింపు చర్యలు చేపట్టాయి. వీరికి సీసీటీవీ కవరేజ్ లేకపోవడంతో గాలింపు ప్రక్రియలో చాలా అడ్డంకులు ఎదురయ్యాయి. ఎట్టకేలకు ఆదివారం సాయంత్రం ఢిల్లీ బ్రిడ్జ్ కింద స్నేహ డెడ్ బాడీని పోలీసులు గుర్తించారు. పోస్టుమార్టం రిపోర్టు కోసం పోలీసులు ఎదురుచూస్తున్నారు. అదొస్తే కాని స్నేహది ఆత్మహత్యనా, హత్యనా అని తేలే అవకాశం ఉంది. అయితే స్నేహ చాలా బోల్డ్ అని, ఆమె ఆత్మహత్య చేసుకునే అంత పిరికిది కాదని ఆమె కుటుంబ సభ్యులు చెబుతున్నారు. మరోవైపు త్రిపుర సీఎం కూడా ఈ కేసుపై ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారు.